అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one sixty five. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four ninety. ఇదియు పరమటంచు నితర చింతలు విడి మనసు చెదరనీక మట్టుబెట్టి కొదువలేక నిలువ కోర్కెలు ఫలించు మనసులోన నుండు మహిని వేమ. తాత్పర్యము: ఇదే పరమపదమని తలచి ఏ చింత లేకుండా మనసును చెదరనీయకుండా చిక్కబట్టుకొని మనస్ఫూర్తిగా దైవమును తలచువానికి ఏ లోటు కలుగదు. Vemana Padyalu four ninety one. ఇదియే పరమటంచు మదికి దోచిన జాలు మనసు చెదర కోర్కె మట్టుపరచి సుధను గ్రోలువాడు సుడిబడి చచ్చునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పరమందు ధ్యాస నిలుపువాడు జ్ఞానసుధను గ్రోలువాడు అగును. అశాశ్వతమైన వాటిని గురించి ఆలోచించడు, అకాల మరణము చెందడు. Vemana Padyalu four ninety two. ఇది రాజమార్గ భావము సుధయై జగములకు నెల్ల సూక్ష్మాకృతియై సదమల మదియై తోచెడు నదియే పరమైన బయల దరయర వేమ. తాత్పర్యము: రాజమార్గమున సూక్ష్మ విషయములను గమనించుచు స్వచ్ఛమైన మనస్సుతో ఉన్నవానికి మోక్షము సిద్ధించును. To be continued. Thank you for watching and your support. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.